ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
ఎన్ని సంవత్సరాలను తాగేవాడివి?
పన్నెండు సంవత్సరాల నుంచి తాగుతా ఉన్నాను.
రెగ్యులర్గా తాగుతావు.
రెగ్యులర్ రెగ్యులర్ అంటే వీక్లీ ట్రైస్.
కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చి సభలు అటెండ్ అయ్యాక మానేశావు.
అసలు ఆ ధ్యాసే లేదండి.
ఎన్ని సంవత్సరాలు తాగావు?
పదిహేను సంవత్సరాలు తాగానమ్మా.
ఎప్పుడు మానేశావు?
రెండు వేల పదమూడులో
ఎక్కడ జరిగింది కల్వరి ప్రత్యక్ష సభ?
గుంటూరులో
గుంటూరులో. అప్పటి నుంచి మానేశావు.
మానేశాను.
అసలు తాగుడు మీద మనసు లేదు పూర్తిగా.
అసలు అసలు మనసు లేదమ్మా పూర్తిగా.
ఎన్ని సంవత్సరాలు తాగావు?
ఏడు సంవత్సరాలండి.
ఎప్పుడు మానేశావు?
బెల్లంపల్లి మీటింగ్స్ వచ్చానండి.
బెల్లంపల్లి సభలకు వచ్చి అప్పటి నుంచి తాగుడు మానేశావు, దాని మీద మనసు లేదు. ఎన్ని సంవత్సరాలు తాగావు నాన్న?
నేను పది సంవత్సరాలు తాగాను.
పది సంవత్సరాలు. ఎక్కడ మానేశావు?
అయ్యగారు యాభై రో యాభై రోజులు ఉపవాసం ఉన్నప్పుడు
యాభై దినాల ఉపవాసం అప్పుడు వచ్చావు,
మా ఫ్రెండు, నేను రాను, మా ఫ్రెండ్ వచ్చి పేరాయిలు తీసుకొచ్చి తాగురా, అప్పుడు నా బాగోల ఇటు నుంచి నీరు తీసేశారు మొత్తం.
అప్పుడు బాగలేని స్థితిలో ప్రేరణ తాగావు, రాసుకున్నావు, అప్పటి నుంచి తాగుడు మానేశావు,
గ్యాట్ గ్యాట్ తాగావు, గ్యా గ్యాట్ ఉందని చెప్పారు. మానేసి తాగుడంటే విరక్తి కలుగుతుంది. అది కాక అప్పుడు అమ్ లోకపరంగా బాగా తిరిగేవాడిని.
విరక్తి కలిగింది, అన్నీ మానేశావు,
అసహ్యం, అసలు అసహ్యం వేస్తుంది ఇప్పుడు ఆయన చూస్తే.
అంత జీవితం మారిపోయింది.
వద్దు, మా మిస్సెస్ని కూడా తెగ కొట్టేవాడిని అసలు. తాగి బాగా చాలా భారం, వద్దమ్మా అసలు ఈ జీ జీవితం నాకు కొత్త జీవితం ఇచ్చాడు ఇప్పుడు దేవుడు.
కొట్టేవాడివి, కానీ జీవితం మారిపోయింది. ఇప్పుడు క్రొత్త జీవితం ఇచ్చాడు.
పది సంవత్సరాల పైగా తాగానండి.
పది సంవత్సరాలు పైగా తాగావు, ఎక్కడ మారావు?
బెల్లంపల్లి చూ బెల్లంపల్లి సభల్లో చూసి చూశాను.
బెల్లంపల్లి సభల్లో అక్కడ అటెండ్ అయిన వీడియోస్ చూసావు. అప్పటి నుంచి మరి ఆ ప్రేయర్ చేసిన దగ్గర నుంచి తాగుడు మానేశావు.
మా తమ్ముడు ప్రేరాలు తీసుకొచ్చి రాశాడండి. చేతి రాశాడు.
ప్రేరాలు తీసుకొచ్చి రాశాడు, అప్పటి నుంచి మానేశావా?
మానేశాను.
అన్ని సంవత్సరాలు తాగిన వ్యక్తికి ఇక తాగాలనిపించట్లే. టెన్ ఇయర్స్ నుంచి తాగుడు నుంచి ఆయిల్ ద్వారా విడిపించాడు.
అవును,
ఆ టీవీ కార్యక్రమం అంటే అక్కడ ఉన్న సీడీస్ కూడా డివిడీస్ చూసావు, మనసు మారిపోయింది, నీ హృదయాన్ని ఏసైకి ఇచ్చావు.
చూశాను, మారిపోయింది.
ప్రైజ్లాడ్.
నా పెళ్ళయి పది పద్నాలుగు సంవత్సరాలు. పెళ్ళైన కాంచి నా భర్త తాగుడికి బానిసు. సరే ఒకసారి నన్ను బాగా కొట్టాడు. కొడితే నేను మందిరానికి వెళ్ళి వచ్చి ప్రోగ్రాం పెట్టాను. ఈ సంవత్సరంలో నీ భర్త తాగు నుంచి ఇడిపిస్తున్నాను అని మాట్లాడాడు. మా భర్త ఆరు నెలలకి మందు తాగి స్కూటీ మీద వెళ్తున్నాడు. యాక్సిడెంట్ అయింది. అయితే యాక్సిడెంట్ అయితే తన్ని ముక్కులో నుంచి, చెవులో నుండి, నోట్లో నుంచి రక్తం వచ్చింది. అంబులెన్స్లో ఒక్కడే వెళ్తున్నాడు. అయితే తన్ని దేవుడు మార్చాడు తాగుడు నుంచి. ఇప్పటికి ఐదు నెలలు అవుతుంది. తన తాగుడే కానీ సిగరెట్ అయితే రోజుకొచ్చి ఐదు పెట్లు ఆరు పెట్లు తాగేవాడు. నన్ను అయితే ఎంతగానో హింసించేవాడు. టీవీ లైన్ ద్వారా, టీవీ ప్రోగ్రాం ద్వారా కానీ నా దేవుడు స్వస్థతపరిచాడు.
నేను తాగేవాడిని అమ్మ, పదిహేను సంవత్సరాలు తాగేవాడిని.
ఎంతకాలం తాగావు? పదిహేను సంవత్సరాలు.
పదిహేను సంవత్సరాలు.
ఎప్పుడు మారావు?
నేను జనవరిలో బెల్లంపల్లి వచ్చానమ్మా.
బెల్లంపల్లికి వచ్చావు,
బెల్లంపల్లి బెల్లంపల్లి వచ్చి అయ్యగారు తాగేవాళ్ళు నుంచోండి అంటే నుంచున్నానమ్మా.
తాగే వాళ్ళు నిలబడమంటే నిలబడ్డావు.
నిలబడమంటే నిలబడ్డాను.
అప్పుడు ప్రేయర్ చేశాక మారిపోయావు.
ఆ ప్రేయర్ చేశాక మారి లేదు, తాగటం లేదు.
అప్పటి నుంచి ఇప్పటికి ఇక తాగు మీద లేదు, పూర్తిగా మారిపోయావు.
తాగుడంటే భయం వేస్తుంది
పదిహేను సంవత్సరాలను తాగు నుంచి సంపూర్ణ విడుదల.
సంపూర్ణంగా.
ప్రైజ్ లార్డ్. గట్టిగా చప్పట్లు కొడదాం. వెళ్ళినాను.
కల్వరి ప్రత్యక్షత ప్రేక్షకులకు మా హృదయపూర్వకమైన వందనాలు. మరిన్ని సాక్ష్యాల కొరకు, వాక్య సందేశాల కొరకు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Praise the Lord.